వరద విపత్తులో చిక్కుకున్న వారికి ఆపన్నహస్తం అందించేందుకు ఏలూరులోని మన్నా చర్చ్ ఆధ్వర్యంలో జ్యోతిరాజు ఫౌండేషన్ ముందుకు రావడం అభినందనీయమని ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఎన్టీఆర్ గుంటూరు జిల్లాలో తలెత్తిన వరద విపత్తులో చిక్కుకుని అనేక ఇబ్బందులు పడుతున్న బాధితుల సహాయార్థం ఏలూరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపు మేరకు స్వచ్ఛంద సేవా సంస్థలు, దాతలు అనేక సేవా కార్యక్రమాలతో ముందుకు వస్తున్నారు. ఇందులో భాగంగా ఏలూరు శాంతినగర్లోని మన్నా చర్చ్ ఆధ్వర్యంలోని జ్యోతిరాజు ఫౌండేషన్ సేవా కార్యక్రమాలకు ముందుకొచ్చింది. గురువారం చర్చి వద్ద నిర్వహించిన కార్యక్రమంలో ఏలూరు నుండి విజయవాడ ముంపు బాధితుల సహాయార్థం తరలించేందుకు నిత్యావసర సరుకులతో సిద్ధమైన వ్యాన్ను దైవ సేవకులు ఎం ఎలీషారాజు, ఎం సునీత జ్యోతిరాజుతో కలిసి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ మన్నా చర్చ్ పెద్దలు పెద్ద మనసుతో స్పందించి సుమారు 1200 వరద బాధిత కుటుంబాలకు సరిపడే నిత్యావసర సరుకులతో కూడిన కిట్లను అందించే ఆలోచన చేయడం అభినందనీయమని చెప్పారు. అదేవిధంగా మరింత మంది దాతలు ముందుకు రావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు పెద్దిబోయిన శివప్రసాద్, దేవినేని భాస్కర్రావు, గూడవల్లి వాసు, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, అన్నపనేని రవికుమార్, రూజ్వెల్ట్ తదితరులు పాల్గొన్నారు.
తప్పనిసరిగా ఈ ఆపద సమయంలో కూడా ఆదుకోవాలని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వచ్చినందుకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే అక్కడ విజయవాడలో గత 3 రోజుల్లో చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఆ ఇబ్బందులన్నిటి కూడా చంద్రబాబు నాయుడు గారు నిద్రాహారాలు మానుకుని, అలాగే లోకేష్ గారు మానిటరింగ్ చేస్తూ, అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, తెలుగుదేశం వారు ప్రతి ఒక్కరు కూడా డివిజన్కి ఒక 50 మంది నుంచి 100 మంది దాకా అందులో పాల్గొని సహాయ సహకారంలో పాల్గొనడం జరిగింది. ఇవాళకి అన్నీ కూడా ఇంచుమించుగా కూడా ప్రత్యేకంగా ఏమి చెప్పుకోకుండా అందరికీ కూడా అన్నీ అందుబాటులోకి రావడం జరిగింది. ఇవాళకి కొంచెం కూడా ఏదైతే పరిస్థితులన్నీ కూడా చక్కబడి అయినప్పటికీ కూడా ఇవాళ రేపు కొద్ది పనులు ఉండకపోవడం వల్ల వాళ్ళు ఏదైతే ఇల్లు వాష్ చేయించుకుని వాళ్ళు పనుల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి ఇవాళ రేపటికి కూడా మనం నిత్యావసర వస్తువులు అందిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో కూడా అయ్యే అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ముందుకొచ్చి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలని చెప్పి సందర్భంగా చేస్తున్నాను.
మరి మన ప్రియులు చంటి గారు, మీ చంటి అంటాం అలవాటైపోయింది, వారు కూడా మా మధ్య ఉండటం చాలా సంతోషం. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ సమయంలో వారు ఇక్కడ నుండి బయలుదేరడానికి వారు ఒక సిగ్నల్ ఇస్తారు. మరి దాన్ని బట్టి మేము ఎంతగానో వారిని మా యొక్క మన్నా సంఘం తరపున అభినందనాలు తెలియజేస్తూ, అలాగే పెద్దబాబు గారు ఇక్కడున్న మరి పెద్దలందరికీ ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు మన్నా సంఘం తరపున తెలియజేస్తున్నా. మరి మీ అందరికీ వందనాలు. ఇప్పుడు కొద్ది నిమిషాలు వారు కొన్ని మాటలు మన ప్రియులు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
జ్యోతిరాజు గారి ఫౌండేషన్ నుంచి మన్నా చర్చ్ వారు వాళ్ళ బృందం కూడా ఈ రోజున మరి సుమారు 1200 మందికి 1000 రూపాయలకు సరిపడా ఇంట్లో నిత్యావసర వస్తువులు ఒక 10 రోజులకు ఉపయోగపడేటట్టుగా బియ్యము, నూనె, కందిపప్పు, అట్లాగే లీటర్ వాటర్ బాటిల్ 12, మరి టెట్రా పాల ప్యాకెట్లు, అట్లాగే నిత్యావసర వస్తువులు ఇంట్లోకి కావాల్సినటువంటి సరుకులన్నీ కూడా మరి 1200 మందికి ప్యాకింగ్ చేసి మరి మన్నా చర్చి నుంచి ఆ చర్చికి సంబంధించినటువంటి వాలంటీర్స్ వీళ్ళందరూ కూడా మరి 2 రోజుల నుంచి శ్రమించి ఇవన్నీ కూడా ప్యాక్ చేసి విజయవాడ తీసుకెళ్ళి స్వయంగా వాళ్లే వరదల్లో చిక్కుకొని ఇబ్బందులు పడుతున్న వారికి ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంటి గారి పిలుపు మేరకు మరి మన్నా చర్చి వారు మరి ఇంతటి సహాయం చేస్తున్నందుకు వాళ్ళకి ఆ యేసుప్రభు వారి చల్లని దీవెనలు ఉండాలని చెప్పేసి ఈ వరద బాధితుల నుండి ఆ యేసుప్రభు వారు తొందరగా కోలుకునే శక్తిని ఇవ్వాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
దేవుని సేవతో పాటు సాంఘిక కార్యక్రమాలు అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, చాలామందికి తెలుసు. అందులో భాగంగా విజయవాడలో వరద బాధితుల కోసం 1200 మందికి మేము నిత్యావసర వస్తువులు, అలాగే వాటర్, పాల ప్యాకెట్లు, ఇలా బియ్యం, కందిపప్పు, నూనె, క్యాండిల్స్, అగ్గిపెట్టె, ఇలా కొన్ని వస్తువులు మేము సిద్ధపరిచి ఈ రోజున తీసుకొని వెళ్తున్నాం. ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి జ్యోతిరాజు ఫౌండేషన్ తరపున చాలామంది సహాయం అందిస్తున్నారు. ఇంకా త్వరలోనే వారందరూ కోలుకోవాలని వారి కోసం మేము ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఈ రీతిగా ఎమ్మెల్యే గారు కూడా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించడానికి మా సంఘం తరపున ఏ కార్యక్రమం ఏర్పాటు చేసినా ఎమ్మెల్యే గారు అలాగే పెద్దబాబు గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తూ ముందుండి ఈ కార్యక్రమాలు నడిపిస్తూ ఉన్నారు. వారి ప్రోత్సాహాన్ని బట్టి కూడా నేను వారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.